మనస్సు అంటారు. మనసు మారితే మనిషి ఆటోమేటిక్గా మారిపోతాడు. మరి ఆ మనస్సు ఎక్కడుంది? ఇలా చెప్తూ ఉంటారు. అక్కడ ఉంటుందా మనస్సు? మనస్సు ఎలా ఉంటుంది అసలు? రూపం ఉందా? మాట్లాడుతుందా? అర్థం చేసుకుంటుందా? తిరిగి మనకేమైనా చెప్తుందా? పోనీ ఎక్కడుంటుంది? దానికి ఏమైనా పర్మనెంట్ ఒక స్థావరం లాంటిది ఏమైనా ఉన్నదా? మరి మనిషి మారాలి అంటే మనసు మారాలి అంటారు. ఆ మనసు అన్నది ఎక్కడుందో కాస్త మనం పరిశీలనాత్మకంగా చూసినట్లయితే, తోలనాత్మకంగా విశ్లేషణ జరిపించినట్లయితే అప్పుడు తెలుస్తుంది మనసు ఎక్కడున్నదో అని. అయితే పాంచభౌతిక శరీరంలో పంచేంద్రియాలు పంచభూతాలతో ఇంటరాక్ట్ అవుతూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా మనకు ఏర్పడేటువంటిది ఏదైతే ఫీలింగ్, అనుభూతి ఉన్నదో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అప్పటికప్పుడు తాత్కాలికంగా ఏర్పడుతుంది, అంతేగాని పర్మనెంట్గా ఎక్కడా ఉండదు. మనస్సన్న భాగం ఎక్కడా లేదు. ఇది చాలా గతకాలం నుంచి ఆధ్యాత్మిక అపోహగానే మనసు బాధపడింది, మనసు సంతోషపడింది, ఉవ్విళ్ళూరుతుంది, చాలా దుఃఖరహితంలో ఉంది, మునిగిపోతుంది, తేలిపోతుంది, ఏదేదో చెప్తున్నామే. మరి అసలు లేని దాని గురించి మనం ఇంత వాపోతున్నామే, ఏమిటిది? ఒకసారి ఆలోచించవలసిన అవసరం లేదా? అసలు లేదు. మరి దాని గురించి మన జంజాటం అంతా సంసార జీవితంలో దాని మీద నెపం వేసుకుని అలా జరిగిపోతూ ఉన్నదే. మనం ఏం తెలుసుకోవాలి ఇక్కడ? ఓ మనసా, నువ్వు ఎక్కడున్నావు ప్రశ్నిస్తే ఏమైనా దానికి వినిపిస్తుందా? పోనీ పాటల రూపంలో అర్జిస్తే ఏమైనా అది పలుకుతుందా? ప్రతి క్షణం పంచేంద్రియాలు పంచభూతాలతో ఇంటరాక్ట్ అవుతూ ఉన్నప్పుడు మొట్టమొదటి ఫీలింగ్, అనుభూతి ఏదైతే పర్సెప్షన్ స్టార్ట్ అవుతుందో అక్కడే మనస్సు ఏర్పడడానికి మొదటి దశ అదే. దానికి ముందు కారణం ఉండాలి. ఒక శబ్దాన్ని నేను వింటూ ఉన్నాను, అప్పటికప్పుడు చెవి ద్వారా ప్రకృతికి లింక్ ఏర్పడి అప్పటికి అప్పుడు ఏర్పడుతుంది ఆ మనస్సు. ఏదో శబ్దాన్ని విన్నాను, పలానా శబ్దం ఇలా వస్తుంది. మరి అప్పటికప్పుడు తాత్కాలికంగా ఏర్పడినటువంటి మనస్సు, దానికి కారణం అంటూ ఒకటి ఉండాలిగా. కార్యం జరిగింది ఇక్కడ, కారణం కార్యం. మరైతే ఏదో వినాలనడానికి కారణం ఏమిటి? అక్కడ వినడానికి మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఒక పాట కావచ్చు, లేదు విపరీతమైనటువంటి ఒక శబ్దం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ కారణం చేత కార్యం జరిగింది. అది వెంటనే మెదడుకెళ్ళి అక్కడ పరిశీలన స్టార్ట్ చేస్తుంది.
మరి మెదడులో ఏముంది? న్యూరాన్స్ ఉన్నాయి. దాని మీద ఒక పొర లాంటిది కప్పబడి మొత్తం కనెక్టివిటీ జరిగి నిత్యం మనం ఏం చేయాలో చెప్తూ ఉంటుంది, ఏం చేస్తే బాగుంటుందో చెప్తుంది, ఏం చేయకపోతే బాగుంటుందో కూడా చెప్తూ ఉంటుంది. కానీ ఏం చెయ్యకపోతే బాగుంటుందని చెప్పినప్పుడు అది మాత్రం మనం వినం, ఏం చేయమంటుందో అది మాత్రమే వింటాం. అన్నీ చెప్తూ ఉంటుంది. మరి ఆ విధంగా తాత్కాలికంగా ఏర్పడినటువంటి ఈ మనస్సు పోనీ అది పర్మనెంటా? మళ్ళీ ఉంటుందా? ఇందాక ఏర్పడినటువంటి మనస్సు ఇప్పుడు ఉండదు. నిత్యం మారుతూనే ఉంది. మారంది ఏది? సృష్టి మారడం లేదా? విశ్వంలో మార్పులు జరగటం లేదా? నిత్యం భూమి మీద మార్పులు జరగటం లేదా? పదార్థంలో చలనం జరగటం లేదా? మార్పు లేనిదేంది దేనింత వంటిది? అందుకే మనస్సు కూడా నిత్యం మారుతూ ఉంటుంది. మరి నిరంతరం ఇలా మారిపోతూ ఉన్నటువంటి మనస్సు వల్లనే మన సంసారంలో ఇన్ని జంజాటాలు వస్తున్నాయని మనం అనుకుంటున్నామే, మార్పు అంటున్నామే. ఆ మార్పు ఎక్కడ రావాలి అంటే this is the point where you can change, you can change your destiny, you can change your life style, you can change your entire the life. That is the point. కారణం లేనిదే కార్యం జరగదన్నామే, మరి కారణం అప్పుడే మనం ముందుగా అక్కడ ఫుల్ స్టాప్ పెట్టేస్తే ఈ వెనకల జరిగినటువంటి ఈ తతంగం అంతా సంబంధం ఉండదు కదా, మరి అంతటితో ఆగిపోతుంది. ఏదో చెడు ఆలోచన మనకు అక్కడికి వచ్చింది, దాని పర్యవసానం జీవితం మీద పూర్తిగా చూపిస్తూ ఉంది అంటే తదనంతరం వచ్చినటువంటి ఆలోచనలు ఒక లింక్ లాగా ఏర్పడి, ఒక చైన్ లాగా ఏర్పడి పూర్తిగా అదొక పాతాళానికి తొక్కేస్తూ ఉంటుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? మొదల్లోనే కట్ చేయాలి. మరి మొదల్లో కట్ చేయాలి అంటే మనకు కొంత జ్ఞానం ఉండాలి కదా. అరే నేను ఇక్కడ తప్పు చేస్తున్నాను, ఈ పాయింట్లో గాన నేను మిస్టేక్ చేయకుండా ఉంటే తదనంతరం జరిగే కార్యక్రమాలు ఏవి కూడా ఇబ్బంది లేకుండా ఉంటాయి, జీవితం సాఫీగా జరిగిపోతుంది అని చెప్పచ్చు. మరి ఏది చేయాలి ఏది చేయకూడదో ఉన్నటువంటి ఆ విచక్షణ జ్ఞానం నిజంగా అది ప్రసాదించేదే నిజమైన పూర్ణ గురువు అని చెప్పి చెప్తున్నాను నేను. అది ప్రసాదించాలి. ఏదో అజ్ఞానంలో ఉన్నాం, జ్ఞానం లేక రావాలంటూ తరాలు గడిచిపోయినాయి, చూస్తూనే ఉన్నాను, ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాను, అలా జరిగిపోతూనే ఉన్నాయి, అలా దొర్లిపోతూనే ఉన్నాయి, కాలగర్భంలో కలిసిపోతూనే ఉన్నాయి.
మరి మార్పు మీరేమంటారు చెప్పండి? మరి నేను చెప్పినటువంటిది సత్యం కాదా? ఈ మార్పు నిజంగా ఎక్కడ రావాలి? నింగికి చూస్తే మార్పు వస్తుందా? లేదు సమాజాన్ని చూస్తే మార్పు వస్తుందా? లేదు తోటివారిని చూస్తే మార్పు వస్తుందా? మారవలసింది ఎవరు? తెలుసుకోవాల్సినటువంటిది ఎవరు? మీరే.